ఒక అడవిలో కొన్ని కుక్కలు ఉన్నాయి. ఆ అడవిలో సింహం రాజు. అతి గొప్ప ధైర్యం కలది. ఒకరోజు కుక్కలన్నీ కలిసి సింహం దగ్గరికి వెళ్ళి, ఓ సింహమా, నిన్ను ఈ రోజు నుండి ఈ అడవికి రాజుగా మేము అంగీకరించము. నీవు మాకు ఎదురు చెప్తే నిన్ను మేమందరం కలిసి రక్కి చంపేస్తామని బెదిరించాయి. సింహం ఆశ్చర్యపడింది. నన్ను చూస్తేనే పారిపోయే ఈ కుక్కలన్నీ నా ఎదురుగా నిలబడి మాట్లాడుతున్నాయి. ఒక గర్జన చేస్తే చాలు అన్నీ భయపడి పారిపోతాయి. అయినా ఈ నీచులతో నాకెందుకు? వీటిని భయపెట్టి చంపితే నాకే అవమానము తలచి గంభీరంగా కదలకుండా అలాగే నిలుచుని ఉండిపోయింది. కుక్క సింహం కదలకుండా ఉండడం చూసి తమ మాటలకు భయపడిందని సంతోషించాయి. తర్వాత అవన్నీ కలిసి ఒక చెట్టు క్రింద చేరి మనమందరము ఈ అడవికి ఒక శునక రాజును ఎన్నుకోవాలని తీర్మానించుకున్నాయి. వెంటనే వాటిలో ఒకటి లేచి, నేను రాజుగా ఉంటాను, మీరందరూ నన్ను ఎన్నుకోండి అంది. వేరొకటి శునకము లేచి నన్ను ఎన్నుకోండి అంది. మరొకటి లేచి నన్ను ఎన్నుకోండి అంది. ఈ విధంగా నేనంటే నేను అని కీచులాడుకున్నాయి. నేనంటే నేనని కీచులాడుకోవడం మొదలుపెట్టాయి. చివరకు కుక్కలన్నీ ఒకటికొకటి కరుచుకొని శరీరమంతా గాయాలతో రక్తసిక్తంగా ఇటు అటు పారిపోయాయి. సింహం అల్పబుద్ధి గల కుక్కలను చూసి నవ్వుకొని వేటకై అడవిలోకి వెళ్ళింది. నీతి: అల్పబుద్ధి ధీరులను ఏమీ చెయ్యలేదు.